ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 109వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 109. తీవ్రమైన ఆవేశంతో శపిస్తూ వ్రాసిన కీర్తనలలో ఇది చివరిది. ఇది ప్రతీకారాత్మతో నిండిన కీర్తన. ఇటువంటి కీర్తన దేవుని వాక్యంలో మరొకటి లేనే లేదు. తనకు కీడు చేసిన వ్యక్తి మీదకు తిన్నగా శాపం దిగిరావాలని తీవ్రంగా, సూటిగా, పట్టు విడవకుండా అడుగుతూ ఉన్న కీర్తన ఇది. ఈ కీర్తన క్రైస్తవులకు కొంచెం ఇబ్బంది కలిగించేది. దీనికి ఎన్నో కారణాలు చూపించారు. పాత నిబంధన కాలంలో కృపా, న్యాయము రెండూ కలిసి లేవు అని కొందరు బైబిల్ విశ్లేషకులు అంటారు. అందుకే నూతన నిబంధన కాలం కంటే పాత నిబంధన కాలంలో ప్రేమలో తక్కువే అని చెప్పాలి. ఈ కీర్తన వ్యక్తికి సంబంధించింది కాదు, దేశానికి సంబంధించింది అని మరికొందరు అంటారు. నిన్ను శపించిన వాడు శపించబడతాడని దేవుడు అబ్రహాముతో చెప్పలేదా అని మరికొందరు అంటారు. వాడు చేసినట్టే వానికి చేయుము అని ధర్మశాస్త్రం కూడా చెబుతుంది కదా అంటారు. వారికి నీవు చేయు ప్రతిదండన నన్ను చూడనిమ్ము అని హింసించబడుతున్న ప్రవక్త అయిన యిర్మీయా 11వ అధ్యాయం 20 వచనంలో అంటాడు. మేలుకు ప్రతిగా కీడు చేయువని ఇంట నుండి కీడు తొలగిపోదు అని ఇశ్రాయేలీయులందరిలో జ్ఞానవంతుడైనటువంటి వ్యక్తి రాశాడు. సామెతలు 17:13. పాత నిబంధన పాపికి పాపానికి తేడా చూపించదు. అయితే క్రొత్త నిబంధన ఈ తేడా చూపిస్తుంది. తప్పు చేసిన వానితో పాటు వాని కుటుంబాన్ని కూడా శిక్షించడం పాత నిబంధన పద్ధతి. కీర్తనకారుడు కీడు చేసిన వారితో పాటు అతని కుటుంబాన్ని కూడా శపిస్తున్నాడు. ఎందుకంటే ఒకరోజు మనం తీర్పు తీరుస్తామనే విషయం వారికి తెలియక తన జీవితకాలంలోనే ఆ శాపం అతని మీదకు రావాలని కోరుతూ ఉన్నాడు. మరికొందరు బైబిల్ పండితులు దీన్ని ప్రవచనాత్మకంగా భావిస్తారు. ఎందుకంటే పేతురు మేడగదిలో ఈ వాక్యాలను ఉదహరిస్తూ ఇస్కరియోతు యూదాను గూర్చి చెప్పాడు.
ఇది యూదులకే సంబంధించినది. మహాశ్రమల కాలంలో యూదులు తమ శత్రువుల మీద ఈ శాపాలన్నీ దిగి రావాలని కోరుకుంటారు. మొదటి 5 వచనాల్లో దావీదు తన విశ్వాసాన్ని పెంపొందించుకున్నాడు. తన దుర్భర పరిస్థితుల్లో తనను దూషించిన దూషణలను దేవునికి చెబుతున్నాడు. తన దుర్భర పరిస్థితుల్లో తనను ఎవరైతే దూషించారో ఆ దూషించిన వారి దూషణలను దేవునికి చెబుతున్నాడు. మొదటి వచనం, నా స్తుతికి కారణభూతుడు వగు దేవా, మౌనముగా ఉండకుము. తనను దూషించి దాడి చేస్తున్న దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడో దావీదుకు అర్థం కావట్లేదు. అందుకే తన మనవి మీద శ్రద్ధ పెట్టమంటున్నాడు. అందుకే మాట్లాడమని దేవుణ్ణి అడుగుతున్నాడు. తన దుర్భర పరిస్థితులను బట్టి దావీదు తన నిగ్రహాన్ని కోల్పోతున్నాడు. అయినప్పటికీ దేవుడు తన స్తుతికి కారణభూతుడు అంటున్నాడు. పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు స్తుతించడం చాలా గొప్ప విషయం. దావీదు నేర్చుకున్న పాఠం మనం కూడా నేర్చుకోవాలి. 2, 3 వచనాలు మనం చూస్తే అతడు భీకర పోరాటం చేస్తున్నాడు. నన్ను చెరపవలనని భక్తిహీనులు తమ నోరు, కపటము గల తమ నోరు తెరిచి ఉన్నారు. వారు నా మీద అబద్ధములు చెప్పుకొనుచున్నారు. నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాట్లాడుచున్నారు. నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు. హెబ్రూ మూలపదంలో భక్తిహీనులు అంటే తిరుగుబాటు చేయువారు, చట్ట వ్యతిరేకులు అని అర్థం. దావీదును గూర్చిన అబద్ధాలు దేశమంతటా ప్రచారం చేస్తా ఉన్నారు. ఎందుకంటే దావీదు రాజభవనం నుండి వెళ్ళగొట్టినందుకు ఆ సిబ్బందికి వీళ్ళు తగిన కారణం చెప్పాలి కదా, అందుకే అసత్య ప్రచారం చేస్తున్నారు. ఈ మాటల యుద్ధం, మానసిక యుద్ధం ఈ రోజుల్లోనే కాదు, ఆ రోజుల్లో కూడా ఉంది. షిమి ఉగ్రరూపంతో దావీదును దూషిస్తూ మట్టి రాళ్ళు అతని మీదకి విసిరాడు. దేశమంతా ఈ అసత్య ప్రచారంతో హోరెత్తిపోయింది. ఈ అసత్య ప్రచారానికి అహీతోఫెలు కూడా కారణమై ఉండవచ్చు. దావీదు వారి కోసం ప్రార్థన చేస్తున్నాడు. 4, 5 వచనాలు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగబట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. నేను చేసిన మేలుకు ప్రతిగా కీడు చేయుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషం ఉంచుతున్నారు. మనం ఎంతో ప్రేమించి సహాయం చేసి నమ్మి గౌరవంగా చూసిన వ్యక్తి మనకు వ్యతిరేకంగా మాట్లాడితే అంతకంటే బాధాకరమైన విషయం మరొకటి ఉండదు. షేక్స్పియర్ రాసినటువంటి జూలియస్ సీజర్ ఆ చరిత్రలో జూలియస్ సీజర్ హత్యకు గురయ్యాడు. అంత్యక్రియలకు వచ్చిన అశేష ప్రజానికంతో మార్క్ ఆంతోనీ మాట్లాడుతూ, సీజర్ బహుగా ప్రేమించిన బ్రూటస్ అనేవాడు సీజర్ను పొడిచిన పోటును చూపించాడు. అన్నిటికంటే అమానుష్యమైన చర్య ఇది అన్నాడు. నమ్మిన స్నేహితుని చేత చంపబడడం కంటే దారుణం మరొకటి లేదు. అహీతోపెలును గూర్చి దావీదు కూడా అలాగే అనుకున్నాడు. బయటి పరిస్థితులు భయంకరంగా ఉన్నప్పటికీ దావీదు తన విశ్వాసాన్ని బలపరుచుకుంటున్నాడు. దావీదు శత్రువులను గూర్చి దేవునికి మనవి చేస్తున్నాడు. 16వ వచనం నుంచి 19వ వచనం వరకు మనం చూస్తే ఈ కీర్తనలో దావీదు ఇప్పుడు బహువచనం మానేసి ఏకవచనంతో మాట్లాడుతున్నాడు. అతడు అని ప్రతి మాటను ఒక వ్యక్తిని గూర్చి అంటున్నాడు. 20వ వచనం నుంచి మరలా బహువచనంతో మాట్లాడతాడు. శత్రువుల కోసం ప్రార్థన చేసే దావీదు ఇటువంటి శాపాలు పలకడు గనుక ఈ శాపాలన్నీ దావీదును ఉద్దేశించి శత్రువులు పలికిన శాపవచనాలు అని దావీదు దేవునితో చెబుతున్నాడు. ఈ శాపవచనాలు రెండుగా విభాగింపబడ్డాయి. ఒకటి భయంకరమైన శాపం, 6వ వచనం నుంచి 15వ వచనం వరకు. శత్రువు దావీదును ప్రతి కోణంలో నుండి శపిస్తున్నాడు. తన హృదయం అనే పాత్రలో నిండి ఉన్న నిప్పులను బయటికి చిమ్ముతున్నాడు. 6వ వచనం మనం చూస్తే, వాని మీద భక్తిహీనుని అధికారిగా ఉంచుము, అపవాది అతని కుడి పక్కన ఉంచుము. దుష్టుని చేతి కింద దావీదు నివసించాలని శత్రువు కోరుతున్నాడు. ఇది ఎంతో భయంకరమైన శాపం. ఒక విషయం గమనించండి, సాతాను రోజంతా ఒక వ్యక్తి ప్రక్కనే ఉంటే మనిషి భరించగలడా? నిత్యం తన నాశనం కోరుతూ చెవుల్లో చెడ్డ మాటలు గొణుగుతూ ఉంటే ఎలా ఉంటుంది? సాతాను మన శత్రువు. అతడు నీ ఒక్కడి మీద దృష్టి పెడితే, నిన్ను నిత్యం వేధిస్తూ ఉంటే, తప్పులు వెతికి నిన్ను బాధిస్తూ ఉంటే భరించగలమా? దావీదులో ఎన్ని తప్పులు పొరపాట్లు ఉన్నప్పటికీ అతడు దేవునికి ప్రియమైన వాడు. ఇంకా మనం చూస్తే 7వ వచనంలో, వాడు విమర్శలోనికి తేబడినప్పుడు దోషి అని తీర్పు పొందునుగాక అని శత్రువు ప్రార్థన చేస్తున్నాడు. దావీదు నీతిమంతుడు. తన రాజ్యంలో ఉండే ప్రజలందరూ సమాన న్యాయం పొందాలని తాను చేయగలిగినదంతా చేశాడు. తన శత్రువు మనవడైనటువంటి మెఫీబోషెత్తును కూడా దేవుడు తనకు దయ చూపినట్టుగా తాను కూడా దయ చూపించాలని అతన్ని తన బల్ల యొద్ద చేర్చుకున్నాడు. నాబాలు వల్ల పొందిన అవమానానికి ప్రతీకారం చేద్దామనుకుంటే అబీగయీలు అడ్డుపడినందున ఆగిపోయాడు. అంత మృదువైన స్వభావం గలవాడు దావీదు. నాతాను చెప్పిన కథకు వెంటనే స్పందించాడు. అంతేకాదు, తన తప్పు ఒప్పుకొని పశ్చాత్తాపడ్డాడు. దావీదుకు న్యాయం జరగకూడదని అతని శత్రువు అనుకుంటున్నాడు. అంతగా దావీదు నాశనాన్ని కోరుకున్నవాడు, ఆ దేశమంతట్లో ఇంతగా నాశనాన్ని కోరుకున్నవాడు అహీతోఫెలు మాత్రమే. అహీతోఫెలు ఒకప్పుడు దావీదుకు మంచి స్నేహితుడు, మిత్రుడు, సన్నిహిత మిత్రుడు అనమాట. బత్షెబకు తాత. ఇంకా 7వ వచనంలో మనం చూస్తే వాని ప్రార్థన పాపమగునుగాక అంటున్నాడు. అంటే ఇటువంటి ప్రార్థన దేవుడు వినడు. ప్రార్థన చేసేవాడికి ఎటువంటి సహాయం చేయడు. అటువంటి ప్రార్థనే పాపముగా భావిస్తాడు అంటున్నాడు శత్రువు. ఇంకా అతని ఆయుష్ తగ్గిపోవాలని కోరుకుంటున్నాడు శత్రువు. 8, 9 వచనాలు చూస్తే వాని జీవితకాలము కొద్దివగునుగాక అంటున్నాడు. అంటే దావీదు త్వరగా చనిపోవాలని అతని శత్రువు కోరుతున్నాడు. అబ్షాలోముకు అహీతోఫెలు ఇచ్చిన సలహా ఇదే. అబ్షాలోము కంటే ముందుగా అహీతోఫెలు దావీదును చంపడానికి సిద్ధమయ్యాడు. సైన్యాన్ని సిద్ధం చేశాడు. అతని ఉద్యోగం వేరొకడు తీసుకొనుగాక అంటున్నాడు. అంటే దావీదు ఏమీ లేనివాడుగా, పేదవాడుగా, భిక్షగాడుగా అయిపోవాలని శత్రువు యొక్క ఉద్దేశం. అబ్షాలోము యొక్క తిరుగుబాటు అప్పటికే దావీదును యెరూషలేము నుండి బయటకు పంపేసింది. అయితే దావీదు చుట్టూ బలమైన వ్యక్తులు ఉన్నారు. ఒకవేళ దావీదు యెరూషలేమునకు వచ్చే అవకాశం లేకపోలేదు. ఇటువంటి శాపాలు దావీదు పట్ల నెరవేరవు. ఎందుకంటే దావీదు పరిశుద్ధ తైలముతో అభిషేకించబడ్డాడు. ఆ అభిషేక తైలము అహీతోఫెలు తల మీద కానీ, షిమీ తల మీద కానీ, అబ్షాలోము తల మీద కానీ పోయబడలేదు. ఈ మాట క్రొత్త నిబంధనలో పేతురు యూదాను గూర్చి మాట్లాడాడు. ఈ శాపం దావీదు మాత్రమే కాదు, అతని భార్య పిల్లల మీద కూడా రావాలని శత్రువు ఆశించాడు. అహీతోఫెలు రెండు విషయాలు దావీదుకు జరగాలని ఆశించాడు. ఉరియా హత్యకు ప్రతి హత్య చేయాలి. బత్షెబను అపవిత్రపరిచినందుకు దావీదు భార్యలు అపవిత్రపరచబడాలి. అందుకే దావీదు ఉపపత్నులను అపవిత్రపరచమని అహీతోఫెలు అనేవాడు సలహా ఇచ్చాడు. దావీదు కుటుంబం అంతటిని నాశనం చేయాలనేదే అహీతోఫెలు యొక్క ప్రణాళిక. అబ్షాలోము తిరుగుబాటు ఫలించి ఉంటే తర్వాత జరిగేది దావీదు కుటుంబం యొక్క నాశనమే. ఇంకా 10, 11 వచనాల్లో మనం చూస్తే వాని బిడ్డలు దేశ దిమ్మరలై భిక్షమెత్తుదురుగాక అంటాడు. వాని కష్టార్జితం పరులు దోచుకుందురుగాక అంటున్నాడు. దావీదు కుటుంబం దిక్కులేని వాళ్ళుగా అయిపోవాలని శత్రువు కోరుతున్నాడు. అప్పులు వాళ్ళు మోసం చేసి వాళ్ళ ఆస్తంతా తీసుకోవాలని అతని కోరిక.
శత్రువు అలా జరగాలని కోరుకుంటున్నాడు. ఇంకా 12వ వచనంలో మనం చూస్తే, వానికి కృపచూపు వారు లేకపోవుదురుగాక, తండ్రి లేని వారి బిడ్డలకు దయచూపు వారు ఉండకపోవుదురుగాక అంటున్నాడు. మానవ హృదయం ఎంత క్రూరంగా ఉండగలదో గ్రహించవచ్చు. అనాథలను కూడా శపిస్తున్నాడు. ఈ శాపాలన్నీ అహీతోపెలు పెట్టినవే. అయితే ఆ శాపం అతడి తల మీదకే వచ్చింది. అతని ఆలోచన ఫలించనందువలన అతడు తన ఇంటికి వెళ్ళి ఉరివేసుకు చనిపోతాడు. లోకములో దయనీయమైన స్థితి అనాథలదే. అనాథలను శపిస్తే అది ఖచ్చితంగా మనకే తగులుతుంది. అతని ఆత్మ నరకంలో అగ్ని జ్వాలలతో మండుతుంది. ఇది దావీదు పెట్టిన శాపాలు కావు, కానీ దావీదుకు పెట్టిన శాపాలను అతడు దేవుని సన్నిధిలో పెట్టాడు. అబ్షాలోము తన చిన్నతనంలో ఎప్పుడూ దావీదు దగ్గర కూర్చుని అతని మాటలు పాటలు విని ఉండడు. అందుకే నీచమైన పాపాన్ని ఒడిగట్టాడు. ఇంకా 13వ వచనంలో మనం చూస్తే, వాని వంశము నిర్మూలమగునుగాక అంటున్నాడు. వచ్చు తరమునందు వారి పేరు మాసిపోవునుగాక అంటున్నాడు. మోషే ధర్మశాస్త్ర ప్రకారము శాపాన్ని విడుదల చేస్తున్నాడు. తండ్రుల దోషం వారి కుమారుల ఒడిలో వేయబడును అని ఉంటుంది. హెబ్రీయులలో కుటుంబం అంతా ఐక్యత కలిగి ఉంటుంది. కాబట్టి పూర్వీకుల పేర్లు తర్వాత తరం వారికి పెట్టబడతాయి. వంశ నిర్మూలం అంటే ఒక వ్యక్తికి కలిగేటువంటి అత్యంత ఉపద్రవ పరిస్థితి అనమాట. అటువంటిది జరగాలని శపించడం అంటే అది చాలా హీనమైన పని. ఒక వ్యక్తి యొక్క వంశావళిలో పితరుల పేర్లు జాబితా ఉండడం మనకు విసుగ్గా అనిపించవచ్చు, కానీ హెబ్రీయులకు వంశవృక్షం వంశానికి చాలా విలువ ఉంటుంది. ఆ పేర్లు వెనక్కి చదువుకుంటూ వెళితే చివరికి గోత్ర పెద్ద కనబడతాడు. ఏ గోత్రకులో వాళ్ళు తెలుసుకోవడానికి వీలవుద్ది. అటువంటి విలువ గల కుటుంబం అకస్మాత్తుగా ఆగిపోయి ఆ తర్వాత తరం ఇక ఉండదు అనేది చాలా విషాదకరం. మెస్సయ్య వచ్చే నాటికి వారి వంశంలో ఎవరు మిగిలి ఉండరనేది వారు జీర్ణించుకోలేరన్నమాట. ఇది చాలా క్రూరమైన శాపం. ఇంకా మనం చూస్తే 14, 15 వచనాల్లో శత్రువు రెండు భయంకరమైన విషయాలు జరగాలని ప్రార్థన చేస్తున్నాడు. 14 వచనం, శత్రువు దావీదు వంశం మీదకి శాశ్వత నాశనం రావాలని అంటున్నాడు. అతని పితరుల దోషం యెహోవా జ్ఞాపకం ఉంచుకొనుగాక. దావీదు వంశంలో వెనక్కి వెళ్ళి తమ పితరులు చేసిన పాపాలు శాశ్వతంగా దేవుడు జ్ఞాపకం చేసుకోవాలని కోరుతున్నాడు.
ఎంతకంటే హీనమైన పని మరొకటి లేదు. అన్ని విధాల దావీదును శపించి అది చాలదన్నట్టు అతని పితరుల పాపాలు కూడా క్షమింపబడకూడదు అంటున్నాడు. ఆ తర్వాత దావీదు తల్లి పాపం కూడా క్షమించబడకూడదు అంటున్నాడు. దావీదు తల్లి ఎవరో మనకు తెలియదు. అయితే దావీదు తన తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకున్నాడని మాత్రం మనకు తెలుసు. సౌలు దావీదును తరుముతున్న దినాల్లో దావీదు తన తల్లిదండ్రులను మోయాబులో ఉంచాడు. తన తల్లిని దూషించడం దావీదుకు చాలా బాధ కలిగించింది. ఇంకా 15వ వచనంలో మనం చూస్తే, ఆయన వారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయనట్లు ఆ పాపమును నిత్యము యెహోవా సన్నిధిని కనబడునుగాక అంటున్నాడు. దావీదు కుటుంబం భూమి మీద నుండి కొట్టివేయబడడం మాత్రమే కాకుండా ఆ కుటుంబం ఎప్పటికీ ఎవ్వరికీ గుర్తుండకూడదని శత్రువు కోరుతున్నాడు. అలా చేయమని దేవునికి చెబుతున్నాడు. అటువంటి శాపాల్లో బైబిల్లో ఇటువంటి శాపాలు మరి ఎక్కడా లేవు. మోషే ధర్మశాస్త్రం జాతి అంతటికీ వర్తిస్తుంది. అయితే ఇది వ్యక్తికి సంబంధించింది. భక్తిహీనుల మీదకు వచ్చే దేవుని ఉగ్రతను ఒక వ్యక్తి మీదకి రావాలని కోరుతున్నాడు. ఇది కేవలం ద్వేషంతో కూడినటువంటి చర్య. ఇక 16వ వచనం నుంచి 19వ వచనం వరకు మనం చూస్తే దావీదును శపించడానికి శత్రువు రెండు కారణాలు చెబుతున్నాడు. ఆ రెండు అబద్ధమే. 16వ వచనం ఎలయనగా, కృపచూపు వలనన్న మాట మరిచి శ్రమనొందిన వారిని, దరిద్రులను, నలిగిన హృదయం గలవారిని అతడు తరిమేను అంటాడు. ఉరియా విషయంలో తప్పు దావీదు దినాల్లో, ఉరియా విషయంలో తప్ప దావీదు దినాల్లో అతని వల్లే జాలి గలవారు ఎవరూ లేరు. అబ్షాలోము చేసిన భయంకరమైన తప్పులను కూడా క్షమించడానికి దావీదు సిద్ధపడ్డాడు. తనను దూషించిన షిమీని క్షమించాడు. అయితే దుష్ప్రచారం నిజాన్ని అంగీకరించదు. ఈ రోజుల్లో కూడా కమ్యూనిస్టులు చేస్తున్న ప్రచారం కూడా అబద్ధమే. పెద్ద పెద్ద అబద్ధాలు పదే పదే చెబుతా ఉంటే మనుషులు సులువుగా నమ్మేస్తారు. ఇంకా 17వ వచనం నుంచి 19వ వచనం వరకు మనం చూస్తే, శపించుట వానికి ప్రీతి గనుక అది వాని మీదకు వచ్చి ఉన్నది అంటున్నాడు. దావీదుకు శపించడం ఇష్టం అని శత్రువు అంటున్నాడు. బట్టలు వేసుకున్నంత సులువుగా శపిస్తాడు అంటున్నాడు. దావీదు ఎప్పుడు అలా చేయలేదు. ఇంకా మనం చూస్తే దావీదు తన భయాలను బయటకు చెబుతున్నాడు. 20వ వచనం నుంచి 31 వచనం వరకు దావీదు ఇంతవరకు తన శత్రువులు తనను శపించిన శాపవచనాలు దేవుని సన్నిధిలో పెట్టాడు. ఇప్పుడు దావీదు మాట్లాడుతున్నాడు. తనలో ఉన్న భయాలను గురించి మూడు విషయాలు చెబుతున్నాడు. ఒకటి, దేవా నన్ను శపించు వారిని జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. 20వ వచనం, నా విరోధులు నా ప్రాణమునకు విరోధంగా మాట్లాడే వారికి ఇదే యెహోవా వలన కలుగు ప్రతీకారం అంటాడు. దావీదు తన మాటలను గూర్చి జాగ్రత్తగా ఉన్నాడు. శాపానికి శాపాన్ని జవాబుగా ఇవ్వడం లేదు, కానీ ఆ విషయాన్ని దేవుడికి అప్పగిస్తున్నాడు. మోషే కూడా దూషించబడినప్పుడు తిరిగి దూషించలేదు, కానీ దేవుని ముందు సాగిలపడ్డాడు. తనను నిందించిన వారి విషయం దేవుడే చూసుకుంటాడు అనుకున్నాడు. దావీదు కూడా అదే చేశాడు. తనకు న్యాయం చేయమని దేవుణ్ణి అడిగాడు. 21వ వచనం నుంచి 25వ వచనం వరకు మనం చూస్తే రెండు విషయాలు జ్ఞాపకం చేసుకోమని దావీదు అడుగుతున్నాడు. దేవా, నా పరిస్థితిని జ్ఞాపకం చేసుకో. 21వ వచనం మనం చూస్తే నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. యెహోవా ప్రభువా, నీ నామమును బట్టి నాకు సహాయం చేయము, నీ కృప ఉత్తమమైనది గనుక నన్ను విడిపింపుము అంటున్నాడు. దావీదు దేవుణ్ణి రెండు నామాలను బట్టి మనం చేస్తున్నాడు. యెహోవా మొదటిది, అంటే యెహోవా అంటే వాగ్దానం నెరవేర్చే దేవుడు. అదోనాయే అనగా సార్వభౌముడైన దేవుడు, ఆయనను రక్షించే సమర్థుడైన దేవుడు. అందువలన దావీదు ఆయనకు మనవి చేస్తున్నాడు. ఇంకా 22వ వచనం నుంచి 25వ వచనం వరకు మనం చూస్తే, నా దీన పరిస్థితిని చూడు ప్రభువా అంటున్నాడు. నేను దీన దరిద్రుడను, నా హృదయం నాలో గొచ్చబడి ఉన్నది అంటున్నాడు. దావీదు తన దుఃఖాన్ని, వ్యాధిని, నిందలను దేవుడికి చెప్పుకుంటున్నాడు. అబ్షాలోము చేసిన తిరుగుబాటు దావీదు హృదయాన్ని బద్దలు చేసింది. అయినప్పటికీ అబ్షాలోము చనిపోయాడనే వార్త వినగానే దావీదు హృదయంలో నుండి దుఃఖం పొంగుకొచ్చి అబ్షాలోమా నా కుమారుడని ఏడ్చాడు. అటువంటి వేదనను ఎవరైనా ఆపగలరా? సాగిపోయిన నీడవలే నేను క్షీణించి ఉన్నాను అంటున్నాడు. మిడతలను పారద్రోలినట్లు నన్ను పారద్రోలుదురు అంటున్నాడు. ఉపవాసం చేత నా మోకాళ్ళు బలహీనమైపోయినాయి, నా శరీరం పుష్టి తగ్గిపోయింది అంటున్నాడు. బత్షెబతో పాపం చేసిన తర్వాత దావీదుకు భయంకరమైన వ్యాధి వచ్చింది. ఈ విషయం చాలా కీర్తనలో మనం చూస్తాం. అతనికి భోజనం తినాలని అనిపించడం కూడా మానేసింది. అలా బలహీనుడైన దావీదు తాను ప్రాణాపాయంలో ఇప్పుడు కొండల్లోకి వెళ్ళిపోతా ఉన్నాడు. వారి నిందలకు నేను ఆస్పదుడనైతిని, వారు నన్ను చూచి తమ తలలు ఊచెదరు అంటున్నాడు. దావీదు పట్ల మనసులో సానుభూతి ఉన్నవారు సైతం దావీదుని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఈ దావీదు మనకు తెలిసిన దావీదు కాదా? ఈ దావీదు గొప్ప గొప్ప యోధులతో పోరాడగలిగిన వాడు కదా. ఇలాంటి దావీదు పారిపోతున్నాడేంటి అని చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. బలహీనుడైన దావీదును దూషించి షిమీ ఎంతగా ఆనందించాడో మనం గ్రహించగలం.
అందుకే దావీదు దేవా నా దీనస్థితిని గమనించు అంటూ ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా మనం చూస్తే 26వ వచనం నుంచి 31వ వచనం వరకు, ఓ దేవా నా నిందలను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. దావీదు జీవితం ఇంతటితో ముగిసిపోలేదు. అతడు ఇంకా రాజే, ఇంకా దేవుని చేత అభిషేకించబడిన వాడే. అతని పాపాన్ని క్షమించానని దేవుడు ఎప్పుడో హామీ ఇచ్చాడు. 27, 26, 27 వచనాల్లో చూస్తే, దేవా నాకు న్యాయం చెయ్యి అంటున్నాడు. యెహోవా నా దేవా, ఇది నీ చేత జరిగినదనియు యెహోవావైన నీవే దీనిని చేసితివనియు వారికి తెలియనట్లు నాకు సహాయం చేయుము, నన్ను రక్షింపుము అంటున్నాడు. అబ్షాలోము తిరుగుబాటు చేసిన మొదటి దినాల్లో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కుట్ర బలంగా ఉంది. దేశమంతా దాదాపుగా అతని చేతుల్లో ఉంది. సైన్యమంతా అతని చేతుల్లోనే ఉంది. దావీదు ఆలోచనకర్తల్లో శ్రేష్టమైన వాడు అబ్షాలోము పక్షాన ఉన్నాడు. అందువలన దావీదుకు విజయం దేవుని వైపు నుండే రావాలి. దావీదు తన ఆశలన్నీ దేవుని మీదే పెట్టుకున్నాడు. తన పక్షంగా న్యాయం చేయమని దేవుని అడుగుతున్నాడు. ఇంకా 28వ వచనం నుంచి 31వ వచనం వరకు నా విరోధులు నశించుదురుగాక అంటున్నాడు. రెండు కారణాలను బట్టి తన విరోధులు నశించిపోవాలని దావీదు కోరుతున్నాడు. మొదటిది, తన ఆశలు సరైనవేనని రుజువు చేయబడాలి. వారు శపించబడుదురు గాని నీవు దీవించుదువు, వారు శపించుదురు గాని నీవు దీవించుదువు, వారు లేచి అవమానం పొందుదురు గాని నీ సేవకుడు సంతోషించును, నా విరోధులు అవమానమును ధరించుకుందురుగాక అంటున్నాడు. దావీదు విజయంతో యెరూషలేముకు తిరిగి వచ్చినప్పుడు షిమీ సిగ్గుపడడం మనం చూస్తాం. అబ్షాలోము నిలువబెట్టిన స్తంభం మీద ఆ దారిని పోయేవారు రాళ్లు విసరడం చూస్తాం. దావీదు ఈ విజయాన్ని ఆశించాడు. తన శత్రువు మీద విజయం సాధించాలని కాదు కానీ దేవుని మీద తనకున్న విశ్వాసం రుజువు కావాలి అనుకున్నాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఆయన మీద ఆధారపడవచ్చు అనే మాట నిరూపించబడాలి. తన విరోధులు నశించిపోవాలని దావీదు కోరుకోవడానికి రెండవ కారణం ఏంటంటే ఆయన నామం స్తుతించబడాలి. నా నోటితో నేను యెహోవాకు మెండుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదని అంటున్నాడు. సాతాను దావీదు కుడివైపు నిలవాలనే మాటతో శాపవచనాలు ప్రారంభమయ్యాయి. దీనుడును దరిద్రుడను అని దావీదు తనను గూర్చి తాను చెప్పుకున్నాడు. దేవుడే తన కుడి పక్కన నిలబడ్డాడని అందరికీ రుజువు చేయబడాలని దావీదు ఆశించాడు. నిజంగానే దేవుడు తనను అంగీకరించి అతని కుడి పక్కన నిలబడి అతన్ని బలపరిచాడు.
కాబట్టి మనల్ని కూడా దేవుడు ఈ రీతిగానే మన ప్రక్కన నిలుచుని మనల్ని బలపరుస్తాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.